మహానంది క్షేత్రంలో కాసుల కోసం ఆలయ అధికారులు కన్నింగ్ వ్యవహారం నడపటం పలు విమర్శలకు దారితీస్తోంది. మహానంది క్షేత్రంలో ఆలయ అధికారులు ప్రతి విషయంలో మోసపూరితంగా వ్యవహరించటం పలు విమర్శలకు దారితీస్తోంది. కాసుల కోసం మరుగుదొడ్లను కూడా విడిచిపెట్టకపోవటం తీవ్ర దుమారం రేపుతుంది. నీకింత మాకింత అనే విధంగా ఆలయ అధికారుల పర్యవేక్షణ చర్చనీయాంశంగా మారింది. మరుగుదొడ్లు ఉచితంగా అవకాశం కల్పించాల్సి ఉండగా బోర్డుపై ఉచితం అనే పదంపై స్టిక్కర్లు అంటించి వసూళ్లు చేయటంపై ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆలయ అధికారులు ప్రైవేట్ వ్యక్తులతో కలిసి దందా కొనసాగిస్తున్నట్లు చర్చించుకుంటున్నారు. రాష్ట్ర మంత్రి రామనారాయణ రెడ్డి మహానంది క్షేత్రంలో భక్తులకు ఉచితంగా మరుగుదొడ్డి అవకాశం ఇవ్వాలని ఆదేశించటంతో బోర్డు ఏర్పాటు చేశారు. బోర్డు ఏర్పాటు చేసిన వారం రోజులకే బోర్డుపై ఉన్న ఉచితం అనే పదంపై స్టిక్కర్లు అంటించి భక్తులకు కనిపించకుండా పది రూపాయల నుంచి ఇరవై రూపాయలు వసూళ్లు చేస్తున్నారు. ఈ తతంగమంతా ఒక ఆలయ పర్యవేక్షకుని ఆధీనంలో కొనసాగించటం దుమారం రేపుతుంది. ప్రతిరోజు తెల్లవారుజామున ఐదు నుంచి ఉదయం ఎనిమిది వరకు, సాయంత్రం ఆరు నుంచి పది గంటలకు వసూళ్లు చేస్తున్నట్లు సమాచారం. ఆలయ అధికారుల పర్యవేక్షణ లోపం వలన అక్రమాలు జరుగుతున్నాయని విమర్శలు వినిపిస్తున్నాయి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.